నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. కొంతమంది నన్ను ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, బంతే భగవానుడు పరిస్థితులకు అనుగుణంగా కొన్నిటిని మార్చుకుంటూ ఉండటానికి అనుమతి ఇచ్చారు కదా వినయ నియమాల విషయంలో, మరి అటువంటప్పుడు ఇలా కష్టపడుతూ ఇన్ని నియమాలు పాటించడం దేనికి అని అడుగుతూ ఉంటారు. ఇంకా మహాపరినిర్వాణ సూత్రాల్లో కూడా దీని గురించి ప్రస్తావన వస్తుంది. మహాకశ్యప బంతే అడుగుతాడు, భిక్షు నియమాల గురించి భగవానుడు ఏం చెప్పాడు అంటే ఈ వీటిని పాటించమని చెప్పాడు భిక్షువులకి. కావాలనుకుంటే చిన్న చిన్న నియమాల విషయంలో వాటిని వదిలిపెట్టాలి అనుకుంటే వదిలిపెట్టచ్చు అని చెప్పారు అని చెప్తాడు. కానీ మహాకశ్యప బంతే భగవానుడు ఏదైతే బోధించాడో అది అలాగే పాటిద్దాము, వాటిని ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ఉండాలి అని చెప్పి మహాకశ్యప బంతే ఏది ఎలాగైతే భగవానుడు బోధించాడో అలాగే పాటించాలి అని చెప్తాడు. అయితే దీని గురించే నేను అంటే భగవానుడే చెప్పాడు కదా కొన్ని విషయాల్లో కావాలంటే మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అని అడిగినప్పుడు నేను వెతికి చూస్తే నాకు ఒకానొక చోట మాత్రమే ఒక ఉదాహరణ కనపడుతుంది. మిలింద ప్రశ్నల్లో కూడా దీనికి ఒక ఉదాహరణ కనపడుతూ ఉంటుంది. అయితే ఈ మిలిందుడు అనే రాజు ఈ మిలింద ప్రశ్నలు అన్నది యాక్చువల్గా కొన్ని చోట్ల త్రిపిటకలో చేర్చబడింది, కొన్ని చోట్ల చేర్చబడలేదు. ఇది తర్వాత వచ్చిన పుస్తకమే. బట్ ఏదైనా కానీ దీంట్లో ఉన్న సారాంశాన్ని తీసుకుంటే సరిపోతుంది అనేది నా అభిప్రాయం. అంచేత దీనికి సంబంధించి నాగసేన అనే భిక్షువుని మిలింద రాజు అడుగుతాడు, బంతే నాగసేన, ఇది కూడా భగవానుడు చెప్పాడు, నేను ధర్మాన్ని భిక్షువులారా సూపర్ నాలెడ్జ్ నుండే బోధిస్తాను, అంటే ఆయన తెలుసుకున్న జ్ఞానం నుండే బోధిస్తాను అని. కానీ ఇది ఎక్కడ ఉంటుందో మనకి అంటే ఎక్కడ అనేది ఏ సుత్తాలో మనకి తెలీదు ఇలా చెప్పడం. అయితే మళ్ళీ ఆయన వినయ నియమాలను నియంత్రిస్తూ ఇలా చెప్పారు, నేను గతించిన తర్వాత ఆనంద అంటే ఆనందుడితో చెప్తాడు, ఇది మహాపరినిబ్బాన సుత్తాలో కనపడుతుంది. ఆనంద, సంఘం అంటే భిక్షు సంఘం కావాలనుకుంటే శిక్షా పదాలు అంటే భిక్షువులకి విధించబడిన నియమాలు, వాటిల్లోని చిన్న అల్ప నియమాలను రద్దు చేసుకోవచ్చు. ఇది మనకి వినయ పిటికలో కూడా కనపడుతుంది ఈ లైన్స్.
అప్పుడు అంటే ఇప్పుడు బంతే నాగసేన శిక్షాపదంలో అల్ప చిన్న నియమాలు ఏవైతే ఉన్నాయో అవి తెలివి లేకుండా చేయబడ్డాయా, లేక అవి ఆధారరహితంగా అవిద్యతో చేయబడినవా? ఎందుకంటే భగవానుడు తన మరణ అనంతరం వారు కావాలనుకుంటే అల్ప విషయాలను రద్దు చేసుకోవచ్చని చెప్పాడు కదా. మరి అటువంటప్పుడు ఆ నియమాలను ఎందుకు పెట్టాడు? ఏదైనా నియమాన్ని పెట్టాడంటే ఆయన ఎంతో ఆలోచించి తెలివితోటి పెడతారు కదా, మరి ఎందుకు పెట్టారు? బంతే నాగసేన, భగవానుడు కనుక నేను భిక్షువులారా ధర్మాన్ని ఈ సూపర్ నాలెడ్జ్ నుంచే, అంటే సూపర్ నాలెడ్జ్తో కాక అభిజ్ఞతో అభిజ్ఞతో బోధిస్తాను అని చెప్పినట్లయితే, అప్పుడు నేను గతించాక ఆనంద సంఘం అవసరమైతే అంటే అవసరం అనుకుంటే శిక్షాపదంలో అల్ప చిన్న నియమాలను రద్దు చేసుకోవచ్చు అని చెప్పిన మాట అబద్ధమవుతుంది. తథాగతులు కనుక ఈ శిక్షాపదాన్ని నియంత్రిస్తూ నేను గతించాక ఆనంద సంఘం తను కావాలనుకుంటే అల్ప చిన్న నియమాలను రద్దు చేసుకోవచ్చు అని చెప్పడం నిజమైతే, అప్పుడు నేను ధర్మాన్ని అనభిజ్ఞ అంటే సూపర్ నాలెడ్జ్తో నుంచి కాక అభిజ్ఞ నుండి బోధిస్తాను అని మాట అబద్ధమవుతుంది. ఇది కూడా ఉభయకోటి ప్రశ్న, అంటే ఇరువైపులా సమాధానం చెప్పలేని ప్రశ్న. అయితే సూక్ష్మమైంది, సున్నితమైంది, గాఢమైంది, లోతైంది, అర్థం చేసుకోవడం దుర్లభమైంది. అది మీకు ఈ ప్రశ్న వేయబడింది. దీనికి సంబంధించి మీ జ్ఞానాన్ని ప్రదర్శించండి అని మిలిందరాజు ఈ నాగసేనుని అడుగుతాడు. అయితే అప్పుడు నాగసేనుడు ఇలా చెప్తాడు, ఇది కూడా మహారాజా తథాగతుడే చెప్పాడు. మహారాజా, నేను ధర్మాన్ని ఈ అనభిజ్ఞ నుంచి కాక, అంటే ఏదో పై పైన జ్ఞానంతో కాక అభిజ్ఞత అంటే సూపర్ నాలెడ్జ్ నుండే బోధిస్తాను. వినయ నియంత్రణ విషయంలో ఇలా మాట్లాడారు ఏమని, నేను గతించిన తర్వాత ఆనంద భిక్షు సంఘం తను కావాలనుకుంటే శిక్షాపదంలోని అల్ప చిన్న విషయాలను రద్దు చేసుకోవచ్చు. కానీ మహారాజా, తథాగతుడు ఈ విధంగా భిక్షువులను శోధిస్తూ ఇలా చెప్పారు. అంటే వాళ్ళకి వాళ్ళకే ఏం చేస్తారు అనే మీమాంసలో పడేసి ఇలా చెప్పారు, నేను నా శిష్యులను అంటే శ్రావకులను వదిలి వెళ్ళి అంటే వదిలి వెళ్ళిపోయిన తర్వాత, మహాపరినిర్వాణం తర్వాత వారు శిక్షాపదంలోని అల్ప చిన్న నియమాలకు అంటిపెట్టుకొనే ఉంటారా లేక విసర్జిస్తారా? ఎలాగైతే ఒక చక్రవర్తి తన కుమారులకు ఈ విధంగా చెప్తాడు, ఏమని? నా ప్రియపుత్రులారా, ఈ మహాసామ్రాజ్యం అన్ని దిక్కుల సాగర పర్యంతం వ్యాపించి ఉంది. దానిని ఎక్కువ కాలం పాటు బలంతో రక్షించడం కష్టమవుతుంది. అందుకని ప్రియపుత్రులారా, నేను గతించిన తర్వాత దూరంగా ఉన్న ప్రతి సామంత రాజ్యాన్ని వదిలించుకోండి. అయితే ఈ రాకుమారులు మహారాజా వారి తండ్రి గతించాక ఆ దూర దేశాలను వదిలివేసి వారి ఆధీనంలో ఉన్న రాజ్యాన్ని మాత్రమే ఉంచుకుంటారా? అంటే ఒక రాజు తమకి దూరంగా ఉన్న సామంత రాజ్యాల్ని కావాలనుకుంటే వదిలిపెట్టండి మీకు అని చెప్తే వాళ్ళు వదిలిపెట్టుకుంటారా అంటే లేదు బంతే, రాజులు అంతకంటే లబ్ధులు. రాకుమారులు రాజ్యకాంక్షతో వారి స్వరాజ్యం అంత పెద్ద రాజ్యాన్ని 2 సార్లు 3 సార్లు జయిస్తారు. అలాంటప్పుడు తమ చేతిలో ఉన్న రాజ్యాన్ని వదులుకుంటారా? అప్పుడు నాగసేనుడు చెప్తాడు, అలాగే మహారాజా, తథాగతుడు భిక్షువులను పరీక్షిస్తూ ఇలా అన్నాడు, ఏమని? నేను గతించాక ఆనంద భిక్షు సంఘం తను కావాలనుకుంటే శిక్షాపదంలోని అల్ప చిన్న నియమాలను రద్దు చేసుకోవచ్చు. మహారాజా, బుద్ధుని పుత్రులు అంటే భిక్షువులు దుఃఖ పరిముక్తికై ధమ్మ లాభానికై 100 అంటే బహుశా 227 కంటే ఎక్కువ చిన్న చిన్న నియమాలు మొత్తం వినయ పిటకలు చూసుకుంటే 900 చిల్లర ఉంటాయి. అవన్నీ శిక్షాపద నియమాలను ఉంచుకుంటారు. మరి అలాంటప్పుడు మౌలికంగా ఏర్పాటు చేసిన ఈ శిక్షాపద నియమాలను ఎలా వదిలిపెడతారు? అప్పుడు మహారాజా అంటాడు, బంతే నాగసేన, ఈ అల్ప చిన్న శిక్షాపద నియమాలను గురించి భగవానుడు చెప్పిన దాని గురించి జనం తికమక పడుతూ ఉంటారు, విముతులవుతూ ఉంటారు, అనిశ్చితులవుతూ ఉంటారు, సందేహపడుతూ ఉంటారు. అంటే సందేహపడుతూ వాళ్ళ ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి ఈ అల్ప నియమాలు ఏంటి, చిన్న నియమాలు ఏంటి అని అనుకుంటూ ఉంటారు. మహారాజా, ఈ శిక్షాపద అంటే అల్ప నియమం, ఇంకా దుక్కట దోషం అంటారు, అంటే చిన్న తప్పు అని అన్నమాట. ఈ శిక్షాపద అనుకుద్ద నియమం అంటే చిన్న మైనర్ నియమం అన్నమాట. ఇంకా దుర్భాషలు ఆడటం అంటే ఎవరి పట్ల అయినా కఠినమైన మాటలు మాట్లాడటం, ఇదంతా కూడా దుర్భాషలు ఆడటం అని కిందకి వస్తుంది. ఈ రెండు రకాల నియమాలు శిక్షాపదాలు కుద్దానుకుద్ద నియమాలు అనబడతాయి, అంటే అల్ప నియమాలు అనబడతాయి. మహాస్థవిరులు అంటే సీనియర్ భిక్షువులు కూడా మహారాజా ఈ విషయమై సందేహంలో పడ్డారు, ఏకాభిప్రాయానికి రాలేకపోయారు. ఈ తథాగతుని వచన నిర్ధారణలో అంటే నిర్ధారణ విషయంలో ఈ జినుని రహస్యం చాలా కాలం దాచబడింది. బుద్ధుణ్ణే జినుడు అని కూడా పిలుస్తారు. బంతే నాగసేన, అది ఈరోజు వివటమై ప్రపంచానికి స్పష్టం చేయబడింది. అంటే ఈ పదాల వివరణ భగవాన్ని అడగకపోవడం ఆనందుడు చేసిన తప్పు అని మనకి వినయపీఠికలో కొన్ని చోట్ల చెప్తుంది. అంటే ఈ చిన్న చిన్న నియమాలని విడిగా చెప్పడం దేనికి, అన్నిటినీ చెప్పచ్చు కదా. అలాగే ఒక్కొక్క దానికి అంటే భిక్షువులకి నియమాలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క దోషం ఉంటుంది. అయితే అన్నిటికీ కలిపి ఒకే విధంగా చెప్పొచ్చు కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దోషం దేనికి అంటే, ఉదాహరణకి ఇంట్లో ఉన్న చిన్న పిల్లవాడు ఒక రూపాయి దొంగతనం చేశాడు అంటే వాడికి ఒకే రకమైన పనిష్మెంట్ ఇస్తారా? అలాగే ఇంట్లో ఉన్న 10,000 రూపాయలు దొంగతనం చేశారు అంటే ఒకే విధంగా పనిష్మెంట్ ఇస్తారా? అలాగే వాడు 1,00,000 రూపాయలు దొంగతనం చేస్తే ఏం చేస్తారు? పెద్ద శిక్ష విధిస్తారు. అదేవిధంగా ఇక్కడ నియమాలను బట్టి వారికి ఈ దోషం అనేది ఆరోపింపబడుతుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నిజంగా భగవానుడి పట్ల శ్రద్ధ ఉంటే భిక్షువులకి విధించబడిన నియమాలను పాటించుకోగలిగితే మంచి విషయం. ముఖ్యంగా ఫారెస్ట్ మొనస్ట్రీస్లో ఈ వినయ నియమాలను స్ట్రిక్ట్గా పాటిస్తారనమాట. అంటే ఉన్నవి ఉన్నట్లుగా పాటిస్తూ ఉంటారు. అది పాటించాలా వద్దా అన్నది ఇండివిజువల్ డెసిషను. మిగతా వాళ్ళు పాటించట్లేదు అని వాళ్ళపైన విముఖత చూపించటం, కోపాన్ని చూపించటం అది సరైన పని కాదు. చేయాలా వద్దా అనేది అది ఇండివిజువల్ డెసిషను. సో కాకపోతే నన్ను ఈ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కాబట్టి నాకు కనపడిన దీన్ని నేను అంటే ఈ ఉదాహరణని ఈరోజు చెప్పడం జరిగింది. అంతేగాని మిగతా వాళ్ళని తక్కువగా చూపించాలని కానీ లేకపోతే వాళ్ళపైన దోషారోపణ చేయాలని కాదు ఇక్కడ అర్థము. సో భగవానుడు చెప్పింది ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత కూడా ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా నా మాటలను కాపాడుతూ వాటిని పాటిస్తారా లేదా అన్న ఉద్దేశంతో భగవానుడు మీరు కావాలనుకుంటే వాటిని చిన్న చిన్న నియమాలను వదిలిపెట్టవచ్చు అని చెప్తారు. ఇక పరిస్థితులకు అనుగుణంగా కొన్నిసార్లు మారాల్సి వస్తే అది ఇంకేం చేయలేము. బట్ అది పాటించాలా వద్దా అన్నది ఆ భిక్షు ఇండివిజువల్ డెసిషన్ అని నేను అంటాను. అయితే జాతక స్టోరీలో ఒక స్టోరీ ఉంటుంది. ఇదేంటంటే కామ నిగ్రహానికి సంబంధించి చెప్తాడనమాట. ఇది శ్రావస్తిలో జరిగింది. దీని పేరు ఏంటంటే Sigala Jataka. సిగాల అంటే నక్క అని అర్థం అనమాట. అయితే బాగా ధనవంతులైన వ్యాపారుల కుమారులు 500 మంది మంచి స్నేహంతో మెలిగేవారు. వారంతా భగవానుడి ధర్మోపదేశాన్ని విని భగవానుని శాసనంలో ప్రవచించారు. జేతవనంలో అనాథ పిండికుడు బంగారు నాణాలు పరిచి కొనుగోలు చేసిన భూభాగంలో ఉంటూ ఉన్నారు. అంటే అనాథ పిండికుడి ఆరామం. ఒకరోజు అర్ధరాత్రి వారిలో కామ ఉద్రేకాలు కలిగాయి. వారి చిత్తం కూడా ఉద్రిక్తమైంది. అంటే ఆ కామపు ఆలోచనలో నిండిపోయి ఉంది. భగవానుడు తన జ్ఞాన ప్రదీప్తిని ప్రకాశింపచేసి తన సర్వజ్ఞత వల్ల వారి చిత్తంలోని ఆలోచనలను గ్రహించగలిగాడు. వారి మనోప్రవృత్తి తెలుసుకున్నాడు. వారి మనసుల్లో ఈ కామభావం పొడి చూపిందని తెలుసుకున్నాడు. ఒకే కొడుకు గల స్త్రీ తన కొడుకుని, ఒకే కన్ను కలవాడు తన కంటిని కాపాడుకుంటున్నట్లుగా భగవానుడు కూడా వారి పుత్రులు అంటే భిక్షువులు శిష్యులను కాపాడుతాడు. ఆయన వారిని ఆ దురాలోచన నుండి రక్షించి వారిలో నిగ్రహ శక్తిని పెంచి అర్హంతులుగా మార్చాలి అని సంకల్పించాడు. ఆయన తన నివాసమైన గంధ కుటీరం నుండి బయటికి వచ్చి ఆ పైన ఆనందంగా మృదుమధురంగా అక్కడ ఉన్న ఆనందుణ్ణి పిలిచాడు. ఆనంద అని. బంతే ఏమిటి అని ఆనందుడు బదులిచ్చాడు.
ఆనంద, అనాథ పిండికుడు కోట్లాది కోట్లు ఈ కార్షపణాలను పరిచి జేతవనంలో స్థలం కొన్న ప్రదేశంలో ఉంటున్న భిక్షువుల్ని గంధ కుటీరాని ప్రదేశానికి పిలువు అని భగవానుడు చెప్తాడు. అయితే ఆ 500 మంది భిక్షువులని మాత్రమే పిలిస్తే వారి మీద తనకు దురభిప్రాయం కలుగుతుందేమో అని ఆలోచిస్తారు. అలా ఉద్రిక్తులైన అంటే ఈ కామపు ఆలోచనలో ఉన్న వారికి చెప్పే ధర్మాన్ని సరిగా వినకపోవచ్చు అని భావించి భగవానుడు ఏం చేస్తాడు అంటే, ఆనంద, అందరినీ సమావేశపరచు. అంటే కొన్నిసార్లు ఎవరి లోపలైనా ఉన్న దోషాన్ని డైరెక్ట్గా చెప్తే వాళ్ళు భయపడతారు. నా లోపల ఉన్న దోషాన్ని గ్రహించాడు భగవానుడు, అయ్యో నేను తప్పు చేశాను, నేను ఇటువంటి ఆలోచనలతో ఉన్నాను అని తెలుసుకుంటే భగవానుడు ఏమనుకుంటారు అని అనుకుంటారేమోనని ఇక ఆ 500 మంది భిక్షువులతో పాటు మిగతా వారిని కూడా సమావేశపరచమని చెప్తాడు. భిక్షువులంతా కూడా ఒక చోట సమావేశమయ్యారు. వచ్చిన వారంతా భగవానుడికి నమస్కారం చేసి ఆయన చుట్టూ కూర్చున్నారు. అయితే అప్పుడు భగవానుడు ఈ పూర్వజన్మ కథను బోధిస్తాడు. ఏంటంటే, పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు నక్క కడుపున పుట్టాడు. ఒక అరణ్యంలో నదీ తీరంలో నివసిస్తూ ఉన్నాడు. ఒకనాడు ఆ గంగా నది తీరం దగ్గరలో ఒక ముసలి ఏనుగు మరణించింది. నక్క ఈ ఏనుగు కళేబరాన్ని చూసి, ఈరోజు నాకు మంచి ఆహారం దొరికింది అనుకుంటూ ఏనుగు తొండాన్ని కొరికింది. అది నాగలి కర్రలాగా ఉంది. అయితే దీన్ని తినలేను అనుకొని దాని దంతాన్ని కొరికింది. అది కూడా గట్టి ఎముకలాగా ఉంది. ఇంకా చెవులను కొరికింది. అవి చేటలు వల్లే బద్దెల చుట్టల్లా ఉన్నాయి. పొట్టను కొరికింది. అది ధ్యానం తట్టలా, అంటే ధాన్యం ఉన్న తట్టలాగా గట్టిగా ఉంది. ఇక పాదాలు రోలులాగా, తోక రోకలిలాగా ఉన్నాయి. ఇక ఇక్కడ తినేందుకు ఏమీ లేదు అనుకొని అది వెనుక భాగాన్ని కరిచింది. అది మెత్తగా ఉంది, అంటే ఆ నక్క అనమాట. ఇక అది అక్కడి నుండి మొదలుపెట్టి తింటూ లోపలికి వెళ్ళిపోయింది. అంటే శరీరం లోపలికి క్రమంగా దాని పొట్టలోనికి భాగాలు, కాలేయం, గుండె, అన్నీ తినేసింది. ఏనుగు కళేబరం ఒక గుహలాగా ఉంది. ఆ రాత్రి దానిలో దూరి పడుకుంది. అయితే ఈ ఏనుగు కళేబరం నాకు నివాసానికి కూడా పనికి వస్తుంది అని నక్క అనుకుంటుంది. ఇక్కడ నివసించడం ఎంతో హాయి, ఆహారం కోసం ఇక వెతకనవసరం లేదు, దీనిలో ఉండి లోపలి మాంసాన్నంతా తింటూ గడుపుతాను, ఇక నివాసం కోసం ఇంకో చోటుకి ఎందుకు అనుకుంది. అక్కడే నివసిస్తూ ఉంది. కొన్ని రోజులకి వేసవికాలం వచ్చింది. ఎండలు ముదిరాయి. ఏనుగు చర్మం ఎండిపోయి ముడతలు పడిపోయింది. నక్క లోపలికి ప్రవేశించిన సన్నని మార్గం కూడా ముడుచుకుపోయి మూసుకుపోయింది. అలాగే లోపలి మాంసం కూడా గట్టిగా ఎండిపోయింది. రక్తం తగ్గిపోయింది. ఇక బయటికి పోయే దారి లేక నక్క భయపడింది. కారాగారంలోని అంటే ఒక జైల్లో ఉన్నట్లుగా అటు ఇటు తిరుగుతూ గడిపింది. వేడి గిన్నెలో పిండం ముద్దలాగా ఉడికిపోయింది. కొన్ని రోజులకి బాగా వర్షం పడింది. ఎండిన చర్మం కొంచెం తడిసి ఉబ్బింది. మూసుకుపోయిన సందు కొద్దిగా తెరుచుకుంది. ఆ సన్నని సందులో నుంచి వెలుతురు నక్షత్రంలాగా ప్రకాశించింది దానికి బయటికి చూడటానికి. ఇక బ్రతుకు కానరా అనుకుంటూ, అంటే ఇక బ్రతుకురా బాబు అనుకుంటూ నక్క ఆ సందులో బలవంతంగా తన తలను దూర్చి బయటికి అతి కష్టం మీద వచ్చి పడింది. దాని ఒంటి మీద వెంట్రుకలన్నీ ఆ సందు గోడలకు చిక్కుకొని ఊడిపోయాయి. అంటే అంత చిన్న సందు నుంచి బయటపడింది. బయటపడిన నక్క ఇదేమీ చూసుకోలేదు. పరిగెత్తిపోయి చాలా దూరం పోయాక ఆగి అప్పుడు చూసుకుంది. ఈ తన వెంట్రుకలతోటి అంటే బొచ్చుతోటి నిగనిగలాడే శరీరం తాటి పండులా తయారయ్యింది. దాన్ని చూసుకొని నాకు ఈ అవస్థ అంతా ఇతరుల వల్ల కాక నా వల్లే నాకు కలిగింది. దీనికి కారణం నా లోపల ఉన్న లోభమే. పేరాశతో ఈ పని చేశాను. అంటే ఇక ఆహారం దొరికిపోయింది, ఇక్కడే ఉంటే నాకు ఎటువంటి ఇది ఇబ్బంది ఉండదు అని నేను లోపలే ఉండిపోయాను. సో ఆ అత్యాశ వల్ల నేను అక్కడ ఇరుక్కుపోయాను, ఈ పని చేశాను. ఇక నుండి ఎప్పుడు లోభానికి లోను కాను, పేరాశకు పాల్పడను, ఇంకెప్పుడు ఏనుగు కళేబరంలోకి ప్రవేశించను అనుకొని ఈ వృద్ధి అంటే ఒకలాంటి ఉద్రిక్తత చెంది ఇలా చెప్తుంది, నేను ఈ ఏనుగు కళేబరంలో ప్రవేశించడం వల్లనే ఇంత భయం కలిగింది, ఇంకెప్పుడు కూడా ఇందులో ప్రవేశించను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ఎప్పుడు లోభానికి లోబడలేదు, ఏనుగు కళేబరంలో దూరను లేదు అని చెప్పి భగవానుడు ఈ ధమ్మాన్ని చెప్పిన తర్వాత అప్పుడు ఈ నక్కని నేనే అని, అంటే బోధిసత్వుని నేనే అని చెప్తాడు. ఇది విన్న తర్వాత ఆ భిక్షువులు తమ ఆలోచనల పట్ల ఉన్న తప్పుని గ్రహించి, ఈ ఆలోచనల వల్లే మేము ఇంత ఉద్రిక్తతకు లోనయ్యాము అని తెలుసుకొని ఆ ఆలోచనను వదిలిపెట్టి మళ్ళీ సాధన చేయడం మొదలుపెట్టి త్వరిత కాలంలోనే వాళ్ళు సాధనలో పురోగతి సాధించారు. అంటే మన మనసులో ఉండే రాగము, ద్వేషము, మోహము అవి ఎక్కువ కావడం వల్లే వీటిలో ఇరుక్కుపోయి ఉంటాము. అందుచేత ఎవరెవరం దేంట్లో ఇరుక్కుపోయామో తెలుసుకొని దాని నుంచి బయటపడడానికి ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.